ఎందుకు ఈ గుణింతాలను పిల్లలు తప్పులు రాస్తుంటారు? Hello friends, learn Telugu with Hari YouTube channel వీక్షకులకు స్వాగతం. చూడండి ఫ్రెండ్స్, ఈ ఘా గుణింతం తర్వాత ఈ ఝా గుణింతం, ఈ రెండు కూడా మహాప్రాణాక్షరాలు అని చెప్తాము. అయితే లాస్ట్ వీడియోలో ఈ ఘా గుణింతానికి సంబంధించింది నేర్చుకున్నాం. ఇప్పుడు ఝా గుణింతానికి సంబంధించిన విషయాన్ని తెలుసుకుందాం ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఝా గుణింతం మనం నేర్పించినప్పుడు ఏం చేయాలంటే పిల్లలకి ఈ విధంగా మనం చెప్పాలి. ఝా గుణింతం సున్నా పెద్దగా రాయమని చెప్పాలి, సున్నాకు తగిలేలా తలకట్టును రాయమని చెప్పాలి. తర్వాత పక్కలో ఈ విధంగా రెండు కొమ్ములు రాయమని చెప్పాలి. తర్వాత దీనికి జట అనేటువంటి గీత అనేది మధ్యలో రాయించాలి. అప్పుడు ఇది ఝ అవుతుంది. ఒత్తి పలకాలి, ఝ మహాప్రాణాక్షరం ఝ అవుతుంది. ఇప్పుడు ఇది ఝా గుణింతం. ఇందులో ఉన్న అచ్చును కూడా పిల్లల చేత రాయించాలి. ఝ అంటున్నామంటే అందులో ఆ అనే అక్షరం ఉంది అని రాయించాలి. చూడండి, ఆ ఝా. నెక్స్ట్ ఝాకు తలకట్టు అయిపోయింది. ఇప్పుడు ఝాకు దీర్ఘం, పైన రాయించొద్దు దీర్ఘం, ఝా ఈ విధంగా రాయించి దీర్ఘం ఇక్కడ రాయించాలి. ఝాకు దీర్ఘం ఝా, ఇందులో ఉన్న అచ్చు ఆ. ఝాకు గుడిస్తే ఝి, ఝా ఝి, ఝాకు గుడి ఝి, ఇందులో ఉన్న అచ్చు ఈ, ఝి ఝీ. ఝాకు గుడి దీర్ఘం, ఝాకు గుడి దీర్ఘం ఝీ ఈ. ఝాకు కొమ్ము. ఆ ఇక్కడ జాగ్రత్తగా ఉండాలి. మళ్ళీ ఫస్ట్ జా రాయండి, ఝా అయిపోయింది ఇక్కడ వరకు. కొమ్ము రాస్తే ఝు అయింది. ఇప్పుడు ఝు, ఇందులో ఉన్న అచ్చు ఊ. ఝు రాసేటప్పుడు ఇది గమనించాలి. చూడండి, ఫస్ట్ ఒకసారి, సెకండ్ ఒకసారి, థర్డ్ ఒకసారి కరువు చూడండి, వంపులు ఒకటి కొమ్ములు, వన్ టూ త్రీ, మూడు సార్లు రాసామని గ్రహించాలి. ఝు ఝో, ఝాకు కొమ్ము దీర్ఘం ఝో. ఇక్కడ వరకు మనకు ఝా తెలుసు, ఝా ఝా. ఇప్పుడు కొమ్ము దీర్ఘం వన్ టూ త్రీ, ఇక్కడ దీర్ఘం వేయాలి ఝో. ఇందులో ఉన్న గుర్తు అచ్చు గుర్తు ఓ, ఝో అంటే ఓ అంటున్నాం. నెక్స్ట్ ఝ్రు. చూడండి, ఝాకు రుత్వం ఝురు ఝ్రు, ఇందులో ఉన్న అచ్చు రు. ఝాకు రుత్వ దీర్ఘం ఝ్రూ, ఇందులో ఉన్న అచ్చు రు. ఝాకు ఎత్వం. చూడండి, ఝాకు ఎత్వం ఏ విధంగా రాయాలి? ఎత్వం రాయండి, పక్కల ఈ విధంగా సేమ్ కొమ్ములు రాసి మధ్యలో ఈ విధంగా గీత గీయాలి. ఝే, ఇందులో ఉన్న అచ్చు ఏ. ఝాకు ఎత్వ దీర్ఘం ఝే.
ఇందులో ఉన్న అచ్చు గుర్తు ఏ. ఝాకు ఐత్వం చూడండి, ఝాకు ఐత్వం ఝే రాయండి, తర్వాత ఐత్వం రాయండి, జై అయింది. ఇందులో ఉన్న అచ్చు గుర్తు ఐ, జై అయింది. నెక్స్ట్ చూడండి ఝో, ఝాకు ఒత్వం ఝో, రెండు విధాలుగా రాయొచ్చు. ఇక్కడ ఒత్వం ఇవ్వచ్చు, పైన కూడా ఇవ్వచ్చు. ఝో ఝో. ఇప్పుడు ఝో అనే దీర్ఘాక్షరం చూడండి, ఝాకు ఒత్వ దీర్ఘం ఝో, ఇందులో ఉన్న అచ్చు గుర్తు ఓ, ఇక్కడ రాయలేదు. ఝో అంటే ఇందులో ఉన్న అచ్చు గుర్తు ఓ, ఇక్కడ ఝో అంటున్నాం కాబట్టి ఓ అనే అచ్చు గుర్తు. తర్వాత ఝాకు ఔత్వం, ఝా రాయండి ఫస్ట్, తర్వాత ఇక్కడ ఔత్వం, అప్పుడు ఇది ఝౌ అయింది. ఇందులో ఉన్న అచ్చు గుర్తు ఔ. తర్వాత ఝం జహ, ఝం జహ, జం జహ. అయితే ఇక్కడ గమనించండి ఫ్రెండ్స్, ఝో అనే ఈ దీర్ఘాక్షరాన్ని ఈ విధంగా కూడా రాస్తుంటారు, గమనించండి. మనం న్యూస్ పేపర్ కానీ టెక్స్ట్ బుక్స్ కానీ ఈ లెటర్ని ఇలా చూస్తుంటాం. అంటే ఝాకు యత్వం రాయండి మొదట, ఝే అయింది, ఇక్కడ దీర్ఘం రాయండి, అప్పుడు ఇది ఝో అవుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ విధంగా ఈ ఝాగుణింతాన్ని మీ పిల్లలకు నేర్పించండి ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఎలాంటి వీడియోలు కావాలనేటువంటి కామెంట్ చేసి అలాంటి వీడియోలు చేయడానికి నేను సిద్ధం friends. Okay, thank you very much.